గర్భిణీలకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గతంలో కొన్ని కొన్ని ఆగిపోయిన పథకాలు మళ్ళీ కొనసాగిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వాసుపత్రుల్లో ప్రసవించే వాళ్ళు ఎవరైతే ఉంటారో తల్లులు, వాళ్ళకి సంబంధించి ఎన్టీఆర్ బేబీ కిట్ల పథకాన్ని మళ్ళీ ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక ప్రకటన అయితే చేసింది. దీనికోసం దాదాపుగా యాభై ఒక్క కోట్లు అయితే విడుదల చేసిందట. అయితే వీళ్ళు అందించే కిట్ కాస్ట్ పద్నాలుగు వందల పది రూపాయలు ఉంటుందట. ఈ కిట్లో ఆ చిన్నారికి, పసికందు ఎవరైతే ఉంటారో పుట్టిన పిల్లలకి, వాళ్ళకి ఒక దోమల నెట్తో కూడిన ఒక బేబీ బెడ్, వాళ్ళ దాంతోపాటు ఒక రెండు డ్రెస్సులు, ఒక రెండు టవల్స్, అలాగే ఒక ఆరు వాషబుల్ నాపీసు, అలాగే బేబీ షాంపూస్ అయితే ఉంటాయి కదా, baby shampoo, baby powder, baby oil, baby soap, అలాగే ఆ సోప్ బాక్స్, దాంతోపాటు పిల్లలు ఆడుకోవడానికి ఒక టాయ్ కూడా ఉంటుంది, చిన్న బొమ్మ. ఇవన్నీ కలిపి దాదాపు ఒక పద్నాలుగు వందల పది రూపాయలు విలువ చేసే ఎన్టీఆర్ బేబీ కిట్ అనే ఒక దాన్ని అయితే ఒక పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఇది కేవలం ప్రభుత్వాసుపత్రుల్లో ప్రసవించిన తల్లులకు మాత్రమే ఈ ఎన్టీఆర్ బేబీ కిట్ అయితే అందజేయబోతున్నారు.